Hello guys, welcome back to YouTube channel Kavya Smiley. Welcome back guys, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఏం వీడియో అనుకుంటుర్రా? నాకు కూడా తెలియదు. కావ్య ఇంట్రో అయితే చెప్పమన్నది, నేను చెప్పిన. ఏం వీడియోనో ఆమెనే చెప్తుంది. ఏం వీడియో డాడీ?
పాటల పోటీ. సో మరిద్దరికి
ఓవరికి నాకు రావు పాటలు,
నేను ఫోన్లో పెట్టిస్తే ఫోన్లో చూసుకుంటా వాడాలి.
నా వల్ల కాదు, నాకు తినలేరే అమ్మా.
ఏమొద్దు, నా పైన గెలిచి చూపి. ఏమొద్దు, ఇలా పాటల పోటీ పెట్టుకొని పాటలు పాడాల్సిందే.
నాకు రావు పాట, నాకు రావు కన్నా పాటలు, ప్లీజ్
నేను ఫోన్లో పెట్టిస్తా, ఫోన్లో వస్తే ఫోన్లో చూసుకుంటా వాడు లెటర్స్ని.
ట్రై చేస్తా. కానీ ఏం హార్ట్ పేషెంట్ గిట్ పేషెంట్స్ లేని వాళ్ళే ఈ వీడియో చూడరు, ఎందుకంటే నా గొంతు తట్టుకోలేరు. చూద్దాం ఎలా రాబోతుంది video. Guys let's begin. First మనమే ఖాళీ చింతపండు షాట.
మ్యూజిక్ ఇంపి
కందపు దప్పు గాలిని ఎలుపులు ఆపుట న్యాయమా న్యాయమా
వెళ్ళవాడు అంటే గట్టిగా
ఏమని ప్రశ్నలు కనులు మౌనమా మౌనమా
భయం అవుతుంది.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి? తీసుకు తగిన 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 2 4 తగిన తగిన తగిన.
లేదని మను తెలుపా ఒక జన్మ చాలలు చాలవు ఏమని చెప్పా నిమిషం చాలు లేదనమాటను తట్టుకోవంటే
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మళ్ళీ మళ్ళీ మాకొక జన్మే వే విజయమందువే ఏ విజయమందువే.
మెల్లవాడు మెల్లవాడు నీ వాయిస్
వస్తలేదు గాయస్ ఇది.
పాడక పాటలు స్టాప్ అయిపోయింది.
విజయమందువే ఇందపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా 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 ఏమన ప్రశ్నను కనులు బంధులంటై మౌనమా
సాంగ్కి కూడా భయం అవుతుంది. స్పెట్స్ పెట్టుకున్నావా?
మౌనమా మనలో ప్రేమను తెలుప ఒకే గడియ చాలులే నువ్వే చెయ్య నువ్వేలు చాలవే ఏమని చెప్ప నిమిషం చాలు లేదనమాట తట్టుకోమంటే మళ్ళ మళ్ళ నాకొక జన్మే కావాలి. ఏమి చేయమందువే ఏమి చేయమందువే.
ఏమైంది అది? గాయస్ నా పర్ఫార్మెన్స్ అయిపోయింది. నెక్స్ట్ కావ్యది. చల్ పాడు, నువ్వు వాడు ఇప్పుడు.
జోక్ వస్తుందా నాకు పట్టు నాకు
సరే వాడు వాడు వాడు. ఏం పాట పెట్టుకున్నావు?
నాకు సాంగ్స్ రావు.
నా సాంగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ కావ్య, నీ ఇష్టం, ఏం చేయ పాండుగో.
నువ్వే చూపి ఏం పాడాలో చూపియాలి.
తెలుగు ఫోక్ సాంగ్స్ అని కొడతా, ఏ పాట వస్తా పాడవాలి. నేను చూసుకునే వాడా, నువ్వు చూడకుండా వాడాలా? చలో రైట్, స్టార్ట్ స్టార్ట్. చూసుకుంటావా? చూసుకుంటా వాడతావా?
పుట్టి మీద ఉండగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని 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 ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా.
గట్టివాడు గట్టివాడు
అందమైన నా మీ ఇంట్లో నేనుండగా పక్కదారి నువ్వు పట్టయ్య నాదా, ఒక్కదాన్ని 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 ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
గట్టివాడు.
మ్యూజిక్. మన ఇల్లు చిన్న పోతుంది నాదా, ఒక్కదాన్ని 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 ఉండలేను, అరుగు మీద వండలేను, చక్కగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని
నువ్వు దొక్కను దొక్కనే పిల్ల, నువ్వు దొక్కను దొక్కనే పిల్ల,
ఒక్కదాన్ని కళ్ళు అంటుంది, పరువంతా పోతుంది రాబోయి నాదా, ఒక్కదాన్ని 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 ఉండలేను, అరుగు మీద వండలేను, చక్కగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్ని.
రాను రాను రానే నాదా.
అయిపోయింది.
అప్పుడేనా?
సగమే వాడినా
ఇప్పుడు నాదేనా మళ్ళా?
కాదు, నేను పాట పాడుతుండే అంటున్నావు, రాను రాను రానా అంటుండు.
comedy ఇస్తేనే గాయస్, it's my turn. ఏం పాట చెప్పు. బోధమే మైసమ్మా,
డాన్సర్ అది వరకు.
ఓ మైసమ్మ, మనం మైసారం బోధమే మైసమ్మ, మాయాదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం బోధమే మైసమ్మ, ఏ మైసమ్మో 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 మైసమ్మో
DJ Baki from Adilabad.
పిరాకే మైసమ్మ, షాను ఎయ్యకే మైసమ్మ.
Idiot song, idiot.
Feel the music, enjoy enjoy. పాండుగో పాండుగో. గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్, చారకే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్.
నీకోసం కోసం నేను పేచోనైపోయానే. గట్టి కొట్టుకోను.
రవితేజ ఫ్యాన్స్ ఒక లైక్ వేసుకోండి. డాన్స్.
తలకాయ.
నీ ప్రేమలోన నింపి మైకమే హాయ్ మైకమే, లోకమే హాయ్ లోకమే, నీలో నా వెలుగు దాహమే హాయ్ దేహమే, లైఫ్ అంతా నైపోయింది దారమే హాయ్, నీ నిన్ను పేలిపోని చూడవే మేరే హాయ్.
తప్పు తప్పు పాడుతున్నా.
వదలనా నువ్వులతో పిండేస్తావే దూరమే హాయ్ దూరమే,
హృదయమే.
నిన్ను విడిచి ఉండలేను నిమిషమే హాయ్ నిమిషమే, సై అంటే చూపిస్తాను స్వర్గమే హాయ్ స్వర్గమే, చి అంటే జిందగీ మొత్తం నాశనమే హాయ్ నరకమే నరకమే హాయ్ నరకమే. వస్తలేదు చాలు గాయ్స్, చాలు, ఎక్కువైపోయింది.
ఇది ఎవడు వెళ్ళింది.
ఊపు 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 అందుకోవాలి
My song.
Guys. నా పాట ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. చలో రైట్, చాలు గాయస్, మస్తు అయిపోయింది. కూతుదానా కూతుదానా పాటలు అని చెప్పినావు, పాటలు పాడతలేవు, ఏం పాడతలేవు, తే ఫోనే. చలో గాయస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నేను పాడొద్దా ఇంకొకటి?
ఏ సార్లే, ఇంకా ఏం వీడియోస్ చేయాలో కామెంట్ చేసి చెప్పండి. చలో రైట్.